ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో శ్రావణ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా, సింహానికి అధిపతి అయినటువంటి సింహరాశికి ఒక రకంగా చెప్పాలంటే కుజుడితో కలిసినటువంటి కేతువు సింహంలో ఉన్నాడు, జన్మంలో ఉన్నాడని చెప్పవచ్చు. జన్మంలో ఉన్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఎలా చూస్తాడు? వాడి ఇల్లు వాడు పాడు చేసుకుంటాడా? పాడు చేసుకోడు. సింహరాశి వారు గంభీరంగానే ఉంటారు. కానీ కొన్ని పరిస్థితుల్లో తప్పదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త, భయం నాస్తి. అన్యులను ఎవరిని కూడా నమ్మరాదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ, భూములు కొనుక్కునే వాళ్ళు కానీ, ఉద్యోగస్తులు ఏదైనా కొనుక్కుందామన్నా, భూములు కొనుక్కోవాలన్నా, ప్లాట్లు కొనుక్కోవాలన్నా చాలా ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా యోచించండి, ఆలోచించండి. మీరు మోసపోయే అవకాశం ఉంది. మీకు ఏముందంటే మమ్మల్ని తొందరగా బోల్తా కొట్టిస్తారు, మాయలో పడిపోతారు. ఈ మాయలో పడిపోయింది పైకి రావడం అంటే ఎంత కష్టం చెప్పండి. ధనం సంపాదించడానికి ఎంత కష్టపడ్డారో, ధనం పోగొట్టుకోవడం చాలా సింపులే. పోగొట్టుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ సాధించాలంటే ఎంత కష్టం ఆలోచించండి. అందుకని ఏదైనా యుక్తితో, ఆలోచనతో మీరు మెలగవండి. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా మనం గోచారం చూస్తున్నప్పుడు మీది కూడా కంపేర్ చేసుకోండి. మీ జాతక పరిశీలన కూడా ఒకసారి కంపేర్ చేసుకొని ఈ గోచారానికి సరిపోతుందా లేదా, గోచారం గ్రహ సంచారం మనం క్యాల్కులేషన్ చేసుకోవాలి. ఒక త్రాసులో గుండె ఎలా పెట్టుకుంటామో, ఒక త్రాసులో వస్తువు ఎలా పెట్టుకుంటామో, అలాగే ఒక త్రాసులో గోచారం, ఒక త్రాసులో మీ జాతక ఫలం పెట్టుకొని ఈ రెండింటిని కూడా కంపేర్ చేసుకొని ముందుకెళ్తే అది ఎలాగుందా అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు గోచారాన్ని చెప్తున్నాను. గోచారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గోచారం బాగోలేదు, గోచారం బాగోలేదు అని అన్నప్పుడు ఏ విధంగా మసులుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి. సింహరాశి వారికి ఒకటే చెప్తాను, తొందరపాటు పనికిరాదు, తొందర నిర్ణయాలు తీసుకోకండి. ఆలోచి ఒకటి పదిసార్లు ఆలోచించండి. ధనంతో కూడుకున్నటువంటి ఏదైనా సరే, వస్తు భూమి కొనుక్కున్నా, వస్తువు కొనుక్కున్నా, ఉద్యోగ ప్రయత్నములు చేసుకున్నా, ఏది తలపెట్టినా వాటి గురించి మీరు యుక్తిగా నలుగురిని ఆలోచించుకొని తొందరపడకుండా మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని ఏదో అంతకుముందు మనం దూసుకుంటూ పోయాం, దూసుకుంటూ పోతే మనం ఏం చేయలేము.
శత్రువు మన ఎన్నంటే ఉంటున్నాడు. ఇక్కడ ఎలా ఉందంటే శత్రువుతో కలిసి ప్రయాణం చేస్తున్నాం. సింహరాశి వారికి శత్రువులు ఎక్కువగా తయారయ్యారు. ఈ శత్రువు ఏంటంటే ఇంట్లోనే బంధువులు శత్రువులే, స్నేహితులు శత్రువులే, అందరూ శత్రువులు అయిపోయింది. తన నీడని తను నమ్మలేని పరిస్థితి ఏర్పడింది. సింహరాశి వారు ఒక రకంగా చెప్పాలంటే తిరుగులేదు, అంత జాతకం భేషుగా ఉంది, చాలా బాగుంది. కార్యక్రమాల్లో జాప్యం జరుగుతుంది, నమ్మక ద్రోహం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కళాకారుల గురించి చెప్పుకోవచ్చు. సింహరాశిలో కళాకారులు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో అవన్నీ మేము కళ్ళతో చూస్తున్నాం, కళాకారులతో కలిసి ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి ఆ కళాకారుల మనోభావాలు కూడా మాకు తెలుస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్బ్యాలెన్సింగ్ పనికిరాదు, బ్యాలెన్సింగ్ చేసుకోండి. విద్యార్థులు పర్వాలేదు, ముందుకు వెళ్ళారు. అలాగే ఇందులోనే ఎంసెట్ రాసిన వాళ్ళు, నీట్ రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదైనా ఇంజనీరింగ్ అన్నది ఇంజనీరింగు, అలాగే ఏ ఏ